హాయ్ దోస్తులు, వచ్చేయండి వచ్చేయండి.
యాడికి వచ్చేది దోస్తులు నువ్వు కావు.
ఏం చేస్తున్నావు బంగారు?
వంట చేస్తున్నా.
ఏంది ఉప్మానా? ఆజాము లగెత్తు లగెత్తురా ఆజాము.
ఎక్కడికి లగెత్తావు రాజాము?
ఉప్మా అంట ఉప్మా
నువ్వు వీడియో కావాలని ఉప్మా వీడియో రోజే వచ్చి ఉప్మా ఉప్మా అని చెప్పొద్దు, చెప్తాను, నా మర్యాదగా ఉండదు.
కావాలని. చూడండి దోస్తులు, ఉదయం కానీ ఈవినింగ్ కానీ, అంటే నైట్ డిన్నర్కి కానీ టిఫిన్కి కానీ కరెక్ట్గా ఉప్మా అనేది ఉండాలి. ఎందుకంటే వాళ్ళ మమ్మీ 2 కిలో భేజ్ దియా, हमको परेशान करने के लिए क्या करना है?
అంటే ఉప్మా తిన్న వాళ్ళు ఎవరైనా ఉంటారా? రోజు ఏం చేయను కదా బాబా, ఎందుకు అట్లా మాట్లాడతావు? రోజు చేస్తున్నానా నేను?
చేయట్లేదా?
దోశ చేస్తే నిన్న కమ్మగుందిరా అని తింటివే. బే, ఏం మనుషులండి మీరంతా.
అవును, అది నిజమే అనుకోండి. టిఫిన్ మాత్రం రోజుకొకటి మారుస్తుంది. ఈవినింగ్ నైట్ మాత్రం డిన్నర్ కొంచెం అప్పుడప్పుడు వచ్చి ఇది చేరుతుంది అనమాట ఉప్మా.
అప్పుడప్పుడు తినకుండా ఎవరు ఉండరు స్వామి. బా, ఈయనకు పెద్దగా ఉప్మా అంటే ఇడ్లీ అంటే భూతాలు పిశాచాలు చూసినట్టు బిహేవ్ చేస్తున్నాడు.
అంతేగా. ఈ మేడము వాళ్ళ అమ్మ పుట్టింటి గారికి పోయినప్పుడు నేను అప్పుడప్పుడు జొన్న రొట్టెలు కొనుక్కొచ్చుకునేవాడిని బయట నుంచి.
జొన్న రొట్టెల ప్రస్తావన ఎందుకు వచ్చింది ఇప్పుడు?
అబ్బా భలే ఉన్నాయి టేస్ట్ అనుకున్నా. ఎందుకు వచ్చినాయా? ఇక్కడ ఏమన్నా ఉండాలా? ఎంగరికో
ఇంగిరుకు నాకు రాదు నాయన, నీ స్లాంగ్ ఏందా నాకు అర్థం కాదు.
ఎంగా ఆమో ఆమో దోస్తులు చూడండి, ఇది ఒలింపిక్ గేమ్స్లో కప్ ఇస్తారు కదా, ఇది అట్లా ఉంది.
అది ఈ రొట్టె బయట నుంచి తెచ్చింది అనుకుంటున్నారా, చేసింది అనుకుంటున్నారా? కామెంట్ చేయండి.
బయట నుంచి తెచ్చింది కదా దోస్తులు, నిన్న చేసినది టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. ఇన్ని రోజులు మోసపోతున్నా, వాళ్ళు గోధుమ పిండి అవేవో పిండిలు వేసి అన్నీ కలుపుతున్నారు. కానీ నిన్న ప్యూర్ జొన్న పిండితో చేసిన రొట్టె ఇట్లా ఉంటుందని టేస్ట్ చూసి అబ్బా ఒకటి మాత్రం తిందాం అనుకున్నా ఫస్ట్, తర్వాత రెండు మాయమైపోయినాయి. అది వేరే విషయం, అవన్నీ పట్టించుకోకూడదు.
అది వేరే విషయము. ఒకటి తిందామని కూర్చుంటాడు. ఏదైనా అంతే, దోశ అయినా ఒకటి తింటా అంటాడు. దోశలు రెండు కాస్త మూడు అవుతాయి. రొట్టె ఒకటి అనుకుంటాడు, రెండు అవుతుంది. రైస్ మాత్రం తినడు. రైస్ అంతే అంటే అంతే అన్నంతో లేస్తాడు.
అందుకే టేస్ట్ బాగుంది కదా అని చెప్పి మార్నింగ్ కూడా చేయమన్నా, చేస్తాను చేస్తాను అని చెప్పి నేను అట్లా స్నానానికి పోయి వచ్చేసరికి చూసేసరికి ఉప్మా రెడీ అవుతుంది.
రొట్టె నలిగిపోతున్నాడు పెట్టు, నేను తినాలి మధ్యాహ్నం.
అంతేనా? అంటే మొత్తం నువ్వేనా? కొంచెం నేను తింటా మా దోస్తుల కోసం.
బా, నా రొట్టె అయిపోతుంది నాకు మధ్యాహ్నం లేకుండా.
వితౌట్ కర్రీతో కూడా తినొచ్చు దోస్తులు, సూపర్ ఉంటుంది.
కొంచెం సాల్ట్ వేసుకొని చేసుకోవచ్చు. వీటిలో రకాలు చాలా ఉన్నాయి. ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకొని చేసుకోవచ్చు, సొరకాయ తురుము వేసుకొని చేసుకోవచ్చు. చేస్తా చేస్తా చేయడం అలవాటు అయింది, కొంచెం కొంచెం చేస్తా. అదే ఈ పిండిని కూడా ఎంత పట్టించుకొని వచ్చినాడు ఆ చూపి టిన్ను.
ఉప్మాతో మాత్రం సాగొడుతుంది నన్ను.
స్వామి, వాళ్ళు నిజం అనుకుంటారు స్వామి, నువ్వు ఉప్మా ఉప్మా రోజు పెడతారా నా ఉప్మా?
నిజం చెప్తే నిప్పులా ఉంటుంది. కాదు, ఒకరోజు
ఈ టిన్ను నిండా ఉంది జొన్న రొట్టె, జొన్న పిండి.
దీన్ని పట్టుకో, బరువు ఎక్కువైంది.
ఈ జొన్న పిండి అంతా రోజు రోజు కట్టం చేయాలి.
చూడండి దోస్తులు,
టిన్ను బాగుందా? ఇదే మనం తీసుకొని వచ్చిన టిన్ను.
ఇబ్బంది అయిపోతుంది.
మా బంగారు మేడము ఒక్కటి దే ఒక్కటి దే అని చాలా రోజుల నుంచి నాకు బీపీ పెరిగింది. ఆడికి పోయి షాప్ దగ్గరికి పోయేసరికి రెండు తెచ్చిన.
ఆడొకటి ఉంది లేదా అది అందదులే ఇప్పుడు, అది పెద్దది తీసుకొని వచ్చినాడులేండి ఒకటి.
7 కిలో 5 కిలో.
ఇంకా రెడీగా ఉండు, ఉప్మా రెడీ అయిపోయింది.
ఓకే, చేసుకుని వస్తావా?
ఉప్మాలోకి ఓకే, ఉప్మాలోకి కాంబినేషన్ పల్లీ చట్నీ మిత్రమా.
మళ్ళీ చట్నీ
మా మిత్రమా అని మళ్ళా అన్న, మీ చెల్లెలు నా మీద యుద్ధానికి ఖచ్చితంగా వస్తుంది. ఇంకా
వస్తే వచ్చిందిలే.
వస్తే వచ్చిందిలే అంట, నిన్ను కాదు కదా, నేను నన్నే కదా మీ చెల్లాయి. ఈరోజు మా ఇంట్లో టిఫిన్ అయితే ఉప్మా పల్లి చట్నీ అనమాట. మీ ఇంట్లో టిఫిన్ ఏం చేసుకుంటున్నారు? ఎక్స్పెక్ట్ చేయలే మా బావ ఇలా వీడియో తీసుకొని వస్తాడని చెప్పేసి. ఓకే, వీడియో సింపుల్గా తీసిన, దీంట్లో కంటెంట్ ఏముంది నాకండి. Thanks for watching, like, share, subscribe. ఏమయ్యా మళ్ళా వచ్చావో?
ఉప్మా ఎట్టుందో చూద్దామని.
ఉప్మా రెడీ అయిపోయింది. ఇంకా బస్ టైం అయింది, గొనుగుతా ఉన్నాడు. ఇంకా 5 నిమిషాలు అయిపోయింది. ఆల్రెడీ బాయ్ చెప్పినావు కదా, మళ్ళీ వచ్చినావు ఎందుకు వీడియోలోకి?
చూడండి, 8:20కి బస్సు వస్తుంది, 8:15 అయింది, ఇంకా టిఫిన్ చేస్తాను. కరెక్ట్ టైం చెప్పు మేడం.
8:15 అయింది, 5 నిమిషాలే ఉంది ఇప్పుడు. ఎట్లా చేస్తా?
అంటే ఇప్పుడు ఎందుకు వచ్చినానో మా మేడం కూడా తెలియదు. మీకు మిమ్మల్ని నిన్న నాకు ఒక క్వశ్చన్ వేసినాను, రాజు కిరీటం ఎందుకు ధరిస్తాడు, ఆ కిరీటం కూడా సపరేట్గా ఉంటుందని.
అవును, దాని గురించి మర్చిపోయినాం కదా, రాజు కిరీటం ఎందుకు పెట్టుకుంటాడు అనేసి. అవు, ఎందుకు నాకు చెప్పలేదు ఆన్సర్ చెప్పు, ఆన్సర్ చెప్పైతే అందరు చెప్పారు.
ఒక రాజ్యంలో రాజు, మంత్రి, ప్రధానమంత్రి, రక్షక భటులు అందరూ ఉంటారు కదా.
నీకు తెలిసింది కాదు.
చెప్పేది విను.
మా చిచ్చి బెస్ట్ ఫెలో.
వాళ్ళకు డిఫరెంట్ డిఫరెంట్ క్యాప్స్ ఉంటాయి, అంటే కిరీటాలు ఉంటాయి. ఒక్క ఓన్లీ బంగారం కానీ వజ్రాలు కానీ ఇట్లాంటివి మాత్రమే రాజు పెట్టుకుంటాడు. మిగతావి క్లాత్తో చేసినవి పెట్టుకుంటారు. ఎవరు? మంత్రులు, భటులు, ఇటాటోళ్ళు.
అవును.
రాజు తర్వాత స్థానం ఉండేది ఎవరంటే యువరాజులు కానీ వాళ్ళ తల్లిదండ్రులు, అంటే ఎక్స్పైర్ రాజులు, అంటే చనిపోయిన రాజులు కాదు, రిటైర్డ్ అయిన రాజులు, వాళ్ళు కూడా ధరిస్తారు.
రాణి రాణి ధరించదు, రాణి
ఇది రాణి అంటే ఆమె బాధ్యత ఉంటే ధరిస్తుంది, లేకపోతే నార్మల్గా హౌస్ వైఫ్ లాగా ఇట్లా ఇలాగ ఉంటే ధరించరనమాట.
ఇలా ఉంటే అంట.
అంటే బాధ్యత అంటే ఇప్పుడు అందరు రాజులు పర్ఫెక్ట్గా రాజ్యాన్ని పరిపాలించలేరు. రాణి సలహా కూడా తీసుకునే ఉంటారు. ఆమె కూడా సభలకు వచ్చి సలహాలు ఇస్తూ పరిపాలన చేస్తుంటే వాళ్ళు కూడా కిరీటం ధరిస్తారనమాట. రాజులకు కింద చేసే పనిచేసే వాళ్ళకు తేడా అదే అనమాట.
ఓకేనైనా ఇంత ఇంత ఒక్క రోజు చెప్పురా స్వామి అంటే చూడండి మా బావ ఎంత చెప్పినాడో, మనకు అవన్నీ తెలియలేండి. మొత్తానికైతే నా ఉప్మా కూడా రెడీ అయిపోయింది, ఉప్మా పల్లి చట్నీ. ఇంకా ఇందాకే చెప్పినా కదా thanks for watching అండి, ఇప్పుడు thanks for watching.